నిన్న తిరుమలలో తిరుపతిలో ఎన్నడూ లేని విధంగా సాధువుల తిరుగుబాటును చూశాం దాదాపు వంద మందికి పైగా సాధువులు హిందూ ధర్మ పరిరక్షణ కోసమని నడుం బిగించినటువంటి జీవితాలను త్యాగం చేసి హిందూ ధర్మాన్ని కాపాడాలని కంకణబద్ధులైనటువంటి సాధువుల పట్ల ప్రభుత్వం ఎంత అమానుషంగా వ్యవహరించింది అంటే వాళ్ళు కోరినటువంటి కోరిక ఏంటి గతంలో మేము ప్రభుత్వంలో ఉన్నప్పుడు మేమేదో ముంతాజ్ హోటల్కు అనుమతులు ఇచ్చామని మా మీద ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడినటువంటి తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీలు బీజేపీ పార్టీలు వాళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత అదే హోటల్కు అనుమతి ఇవ్వటం అంతవరకు మాకు మేము అనుమతులు ఇవ్వలేదు ఆ హోటల్కి అనుమతులు ఇచ్చినందుకు ఇది అన్యాయము అని నినదించినటువంటి సాధుంగలను రౌడీల కంటే సంఘ విద్రోహుల కంటే నీచాతి నీచంగా చూసి పశువుల్ని తోసినట్టుగా తోసి వాళ్ళనందరినీ కూడా ఒక పనికి మాలిన వ్యాన్లలో కుక్కి వాళ్ళనందరినీ బాకరపేట అడవుల్లో వదలటం జరిగింది బాకరపేట పోలీస్ స్టేషన్ దగ్గర ఎంత దుర్మార్గమే వ్యవహరిస్తుంది హిందూ ధర్మ పరిరక్షణ కోసమని మేము ప్రాకులాడతాం కట్టుబడి ఉన్నామని చెప్పేటువంటి చంద్రబాబు నాయుడు గారు పవనానంద స్వాముల వాళ్ళ హయాంలో తిరుమల చరిత్రలోనే ఎన్నడూ లేని విధంగా దాదాపు రెండు వేల సంవత్సరాలకు పైగా లిఖిత చరిత్ర ఉన్నటువంటి కొండ మీద ఇలా సాధువులు తిరుగుబాటు చేసినటువంటి సంఘటన ఒక్కటి కూడా లేదు అలాంటిది ఈ రోజున కూటమి ప్రభుత్వంలో కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి అరాచకానికి వ్యతిరేకంగా వాళ్ళందరూ తిరుగుబాటు చేస్తే నినదిస్తే వాళ్ళ పట్ల సంఘ విద్రోహక శక్తుల పట్ల ఏ రకంగా అయితే వ్యవహరిస్తారో అలా ఆ కాషాయాంబరదారులను అందరినీ కూడా ఈడ్చి పారేసింది కూటమి ప్రభుత్వం ఇంతకంటే హిందూ ధర్మానికి అవమానకరమైనటువంటి సంఘటన భారతదేశంలోనే జరగల అది మత మతకల్లోలలు ఉన్నటువంటి ప్రదేశాలలో కూడా ఈ రకంగా సాధు పొంగవులు ఏదైనా ఒక ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ఏదైనా ఒక ప్రదర్శన చేస్తే అలాంటి చోట్ల కూడా ప్రమాదకరమైనటువంటి చోట్ల కూడా ఈ రకంగా వాళ్ళ పట్ల ఇతర మతస్థులు కూడా వ్యవహరించాల కానీ హిందూ ధర్మాన్ని పరిరక్షిస్తాము పరిరక్షించటానికే మా ప్రభుత్వం వచ్చింది అని చెప్పేటువంటి ఈ కూటమి ప్రభుత్వంలో నిన్న ఎంత అలజడి ఎంత ఆందోళన ఎంత దారుణము వాళ్ళు కోరినటువంటి కోరిక ఏంటి మీరు చెప్పినదే కదా అక్కడ ఆ హోటల్ నిర్మాణాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ జరగనివ్వము అని చెప్పింది చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు దానికి మద్దతు పలకమని ఈరోజు మీరు ఇచ్చినటువంటి జీవోకు వ్యతిరేకంగా వాళ్ళు గత కొద్ది కాలంగా డిమాండ్ చేస్తున్నారు ఆ చదువులంతా కూడా ఈ రోజున వాళ్ళు మీరు ఎంత మొత్తుకున్నా వినలేదు కాబట్టి సాక్షాత్తు వెంకటేశ్వర స్వామికి నివేదించాలని కొండకు వెళ్ళటం జరిగింది వాళ్ళ పట్ల మీ పోలీసు వాళ్ళు అక్కడ ఉన్నటువంటి సెక్యూరిటీ సిబ్బంది ప్రవర్తించినటువంటి తీరు వలనే ఈ రోజున సభ్య హిందూ సమాజానికి అవమానకరమైనటువంటి పరిస్థితి దాహరించింది సాధువుల పట్లనే ఇలా వ్యవహరిస్తారా వాళ్ళు ఏమన్నా అక్కడ వేరేటువంటి నినాదాలు చేశారా అది లేదు వాళ్ళు కోరింది ఒక న్యాయమైనటువంటి కోరిక మీరు ముందే నోటీసులు ఇచ్చినారు అని చెబుతున్నారు నిజంగా వాళ్ళు ఆ రకంగా ఆందోళనలు గుడి నిబంధనలకు వ్యతిరేకంగా చేస్తారు వాళ్ళను వాళ్లను అలిపిరి దగ్గరనే కన్విన్స్ చేసి పాముల వారు ఇలా చెయ్యకూడదు అని వాళ్ళను వేడుకోవాల తప్ప మీరు రాజకీయ నాయకుల్లో లేదా గుండాలలో చూసినట్టుగా మీరు చూసి వాళ్ళ పట్ల ఇంత అమానుషంగా వ్యవహరిస్తే హిందూ ధర్మానికి మీరు చెడ్డ పేరు తెచ్చినటువంటి వాళ్ళు కారా నిన్న కాషాయంబరదారుల మీద జరిగినటువంటి దాడిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తున్నది ఇలాంటి పనులు చంద్రబాబు గారు పవనానంద స్వాముల వారి హయాంలోనే జరుగుతాయి తప్ప ఇంకెవ్వరి కాలంలోనూ జరగవు ఈ రకంగా సాధువుల మీద చేయి చేసుకోవటం అన్నది చంద్రబాబు గారి పాలనకే చెల్లుబాటు నేను మొత్తం హిందూ ధార్మికతను కాపాడాలని కోరుకునేటువంటి పీఠాధిపతులు ధార్మికవాదులు సాధువులు వీళ్ళందరినీ కూడా ప్రార్థిస్తూ విజ్ఞప్తి చేస్తున్న దో ఈ రకంగా ఈ కూటమి ప్రభుత్వం ఇంత దుర్మార్గంగా వ్యవహరిస్తున్నది మొత్తం ఇవన్నీ కూడా వీడియోల ద్వారా బయటికి వచ్చేసి ఆ సాధువులందరినీ కూడా మిడబెట్టి తోస్తూ ఆ వెహికళ్లలో ఎక్కించటం అన్నది ఇలా ప్రవర్తించటం అన్నది కరెక్టా ఇలా చెయ్యటం సభ్య సమాజం అంగీకరిస్తుందా ఇలా చెయ్యటం హిందూ ధార్మికతను పరిరక్షించటమా